గత ఐదేళ్ల విధ్వంసాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తామంటున్న ఏపీ ప్రభుత్వం నేడు తొలి శ్వేతపత్రాన్ని విడుదల చేయనుంది. పోలవరం ప్రాజెక్టుపై వైట్ పేపర్ను సెక్రటేరియట్లో విడుదల చేయనున్నారు ఏపీ ముఖ్యమంత్రి chandrababu. ప్రాజెక్టు విషయంలో గత ఐదేళ్లలో ఏం జరిగింది అనేది ప్రజలకు వివరించనున్నారు. దీనిపై అర్ధరాత్రి వరకు ఇంజనీరింగ్ చీఫ్, ఇతర అధికారులతో మంత్రి నిమ్మల రామానాయుడు అర్ధరాత్రి వరకు సమీక్ష చేశారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే chandrababu మొదటి క్షేత్రస్థాయి పర్యటనను పోలవరంతోనే మొదలుపెట్టారు. ప్రాజెక్టును పరిశీలించారు. గత ప్రభుత్వ విధానాల వల్ల జరిగిన నష్టం, ముందున్న సవాళ్లపై సమగ్ర వివరాలను ఈ శ్వేతపత్రంలో వివరించనున్నారు. మొత్తం ఏడు ప్రభుత్వ శాఖల్లో స్థితిగతులపై వైట్ పేపర్ విడుదల చేయాలి అన్నది కూటమి ప్రభుత్వ నిర్ణయం. ఇటు chandrababu నేటి నుంచి ప్రభుత్వ శాఖలపై రివ్యూలు చేపట్టనున్నారు. ముందుగా వైద్య ఆరోగ్య శాఖ పరిస్థితులపై అధికారులతో చర్చించనున్నారు.